ప్రకాశం జిల్లాలో రైల్వే ట్రాక్కి సమీపంలో ఉన్న మా గ్రామం నుంచి దాదాపు ఒక పదిహేను కిలోమీటర్ల రేడియస్లో చిల్లీ వేసే బెల్ట్ని ఈరోజు రోడ్డు మార్గంలో పరిశీలించి వచ్చాను. చూస్తే మొక్కజొన్న చేలు ఏపుగా పెరిగి బాగా సంతృప్తికరంగా ఉన్నాయి. ఇవి మిర్చికి ప్రత్యామ్నాయంగా వేసిన చేలు అన్నమాట. మిగతా పొలాలు దున్ని సేద్యం చేసి అలా అట్టిపెట్టించారు.
మొదటగా
అమనబ్రోలు రైలు కట్ట మీద నుంచి బయలుదేరి రాపర్ల వరకు వెళ్ళాను. ఇప్పుడు కనిపించేది ఆ పొలాలే.
నేను చుట్టొచ్చిన ప్రాంతంలో మొత్తానికి ఇద్దరు రైతులు మాత్రం మిరప మొక్కలు పెట్టడం కనిపించింది. అందులో అమ్మనబ్రోలు శివారులో ఒక రైతు ఉంటే, ఇంకో రైతు వచ్చేటప్పటికి అగ్రహారం రోడ్డు మార్గంలో ఉన్నారన్నమాట. అగ్రహారం
నాగులుప్పలపాడు మధ్యలో ఒక నెల రోజుల క్రితం వేసిన తోట ఒకటి కనపడింది. అదేగాక ఒక ఎకరం చేను కనపడింది.
రాపర్లో
రాపర్ల చౌటపాలెం మధ్య ఒక మూడు ఎకరాలు వేసింది కనపడింది. ఇది అమ్మనబ్రోలు స్టేషన్ ఎదురుగా వేస్తున్న తోట.
ఇది రెండు
ఎకరాలు వేస్తున్నారు, తేజ రకం.
రైతులకి మిర్చి పంట ఆశాజనకంగా ఉంటే ఈ పాటికే వందల ఎకరాల్లో మిర్చి పంట సాగు అయ్యేది, మొక్కలు పెట్టుండేవాళ్ళు, ఏపుగా కూడా పెరిగి నాటుకొని ఉండుండేవి. అయితే మిర్చి పంటకి రేటు లేకపోవటం, అదేగాక బాగా పంట కూడా తక్కువ ఉండటంతో ఈ పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ చూసినా దుక్కి చేలే కనపడతా ఉన్నాయి.
ఏపుగా ఎదిగిన మొక్కజొన్న చేను ఇది.
రాపర్ల నుంచి
అగ్రహారం
వెళ్ళే రోడ్లో కనపడింది ఈ తోట. దాదాపు వేసి ఒక నెల రోజులు అవుతా ఉండి ఉంటుంది. కాకపోతే కలుపు తీయించలేదు. బాగా సేద్యం చేసి వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా మొక్కల మీదకి మట్టి నెట్టున్నాయి. ఆశాజనకంగానే ఉంది పైరైతే. ఈ రోడ్లోనే ఇంకొక రెండు ఎకరాల చేను ఒకటి కనపడింది. అంతకుమించి మిరప చేలు నాకైతే కనిపించలేదు. సాధారణంగా మిరప మొక్కలు పెట్టేవాళ్ళు రోడ్డు చూసుకొనే పెడతారు, లోపలికి పెట్టరు. ఎందుకంటే కాయలు కోసి తరలించడం అది బాగా ఇబ్బంది అయిద్దని చెప్పి ఆలోచిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మిర్చి ఇంకా ఒక ఐదారు ఎకరాల కంటే ఈ రాపర్ల అగ్రహారం సందున వేయలేదని చెప్పి అనుకోవచ్చు. ఏమేస్తారు? వేసి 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 ఏడాదికి ఏడాదికి అప్పులు పెరిగిపోతూ ఉంటే ఎంతవరకని తట్టుకోగలుగుతారు? దేనిలో పోయింది దానిలోనే రాబట్టుకోవాలనే ఒక ఆశతోటే ఇప్పటిదాకా వేశారు. కానీ ఇక పెట్టుబడులు ఇచ్చేవాళ్ళు ఇవ్వక ఇబ్బంది పడతా ఉన్నారన్నమాట. దాంతో సాగుని చాలామంది ఆపేశారు. మిర్చి వేసావా అని అంటే అమ్మో వద్దయ్య అని చెప్పి రైతులు భయపడిపోతా ఉన్నారు. ఇప్పుడు ఈ కనపడే వ్యక్తి కరుణాకర్ రెడ్డి, రాపర్ల గ్రామం. ఈయనేమంటున్నాడో వినండి.
ఇచ్చారు, ఈ సంవత్సరం తగ్గించారు.
ఎందుకని ఎందుకని
ఏ ఏంటంటే తెగుళ్ళు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి.
ఎన్ని ఎకరాలు పడిద్ది ఇది మొత్తం వేసేదే కదా?
చాలా వరకు ఏడు తగ్గించారు, తక్కువ. ఆ రోడ్లు వేసారు, అమరపురం పోయే రోడ్డుకి వెళ్ళి.
అగ్రహారం సమీపంలో నాగులుప్పలపాడు రోడ్డు మీద ఒక రెండు ఎకరాల విస్తీర్ణంలో మిర్చి వేస్తూ ఉన్నారు ఈరోజు. ఈ రైతు గమనిస్తే ఈయన బాపన పెదకోటయ్య, అమ్మనబ్రోలు గ్రామవాసి. ఏ విత్తనం ఇది?
ఏ కొత్త ఇత్తనం వెనుకోళ్ళు అతను ఇచ్చాడు.
తేజ?
తేజాల
తేజాలోనే కొత్త విత్తనం. ఆహా. ఇప్పుడు వేస్తున్నావా? అదే రా వేసింది?
ఇంకొక ఎకరం
ఏది ఎక్కడ? ఇంకెకరం?
ఇదే ఎకరం ఉంది, ఎకరం అయిపోయింది, ఒక ఎకరం ఉంది.
ఆహా, ఇంకో ఎకరం. రెండు ఎకరాలు వేస్తున్నా ఏడు. పోయిన సంవత్సరం?
ఇదే వేసింది.
పోయిన సంవత్సరం కూడా రెండు ఎకరాలు.
ఇదే వేసా.
ఎంత వచ్చింది దిగుబడి పోయిన సంవత్సరం?
యాభై రెండు క్వింటాలు వచ్చింది. తాలుగాయలు ఒక మూడు క్వింటాలను, యాభై క్వింటాలు మంచిది.
అమ్మావా?
ఇంకో పదిహేను క్వింటాలు ఉన్నాయి.
అమ్మాల్సింది. ఎంత రేటు వస్తే అమ్ముతా?
ఎంత నాలుగు రోజులు చూడటమని వచ్చే వచ్చినట్టు, లేకపోతే అమ్మేయటం.
అంతే.
మూడున్నర లక్ష కూలి అయింది యాభై క్వింటాలకు వచ్చేటప్పటికి.
అబ్బో, పెట్టుబడి మొత్తం ఎంత అయ్యింది?
మనం ఒకసారి పెట్టింది అయితే ఏడన్నా తెచ్చి పెట్టింది అయితే లెక్క వచ్చిద్ది. మనది కొంత నీ బొట్టుడు కాడ పదివేలు తీసుకొని మళ్ళీ ఏమిటి వేయటం అట్లా చేసుకోవటం అంటే సరిపోతుంది.
లెక్క రాదు. నాగులుప్పలపాడు రోడ్లోనే అగ్రహారం వైపున ఒక మూడు ఎకరాలు వేశారు. ఈయన వేసి దాదాపు ఒక నలభై ఐదు రోజుల దాకా అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. పచ్చి మిరపకాయల కోత కోసం కూడా అని చెప్పి చెబుతూ ఉన్నారు ఈ వేయటంలో ఉద్దేశం. నాగులుప్పలపాడు జాతీయ రహదారి నుంచి పాత మద్రాసు రోడ్డు వైపుకి దారి తీస్తూ ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ రాచపూడి, దుద్దుకూరు ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మిర్చి సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడ దాదాపు ఎకరా కౌలు విస్త్ కౌలు ధర ఒక నలభై నుంచి నలభై ఐదు వేల దాకా కూడా ఉన్న రోజులు ఉన్నాయి. చూద్దాం ఇక్కడ వాతావరణం ఎలా ఉందో.
ఈ రోడ్లో కూడా ఖాళీ భూములే ఎక్కువగా కనిపిస్తూ ఉంటున్నాయి. ఈ భూములన్నీ గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ద్వారా నీటి వస్తున్న సౌకర్యం ఉంది. దీంతోనే మిర్చికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ రైతు మినుము పంట వేసినట్టున్నాడు. ఏ దిక్కుదోసగా చేసే పనులే కానీ మినుంకి ఆరు వేల రూపాయలు రేట్ అంటున్నారు. ఎన్ని క్వింటాలు పండినా కూడా పెట్టుబడి ఖర్చులు వచ్చే పనే లేదు. ఇప్పుడు మనం రాచపూడికి చెందిన ఒక రైతుతోటి ముచ్చటించటానికి వెళ్తా ఉన్నాము. ఈయన కూడా గతంలో మిరపేశాడు, చూద్దాం ఏంటో. వేస్తారు కదా, ఎందుకు వేయలేదు ఇప్పుడు?
తొమ్మిది నెలలు వేస్తారు నాటుకాయ. నాటిత్తనం తొమ్మిది నెలలు నారు పీక్కొని వచ్చి తొమ్మిది నెలలు వేస్తారు. ఇప్పుడు నారు రకరకాలుగా ఉండే కదా, కొంతమంది పదో నెలలు వేస్తున్నారు, పదకొండు నెలలు తీసాకనే వేస్తున్నారు. అట్లా నార్లు. ఇంతకుముందు నాటు అయితే తొమ్మిది నెలలని వేస్తారు
అవును, ఇప్పుడు తేజాకాయలు వేయరా?
వేస్తారు అదే అదే పదో నెల పదో నెలలు వేస్తారు. అవి ఒక్క నాటే తొమ్మిది నెలలు వేసేది.
ఆహా ఆహా
తక్కిన విత్తనాలు పదకొండు నెలల్లో పదకొండు నెలలు తీసాకనే వేస్తారన్నమాట.
ఆహా
అంటే ఈ నీళ్ళ మీద ఆధారు కదా, అప్పుడు కాలం వచ్చింది కదా, అన్ని వేస్తారు.
ఆహా ఆహా. ఏ పోయిన సంవత్సరం ఏదో నష్టం వచ్చింది, ఎయ్యరు అది ఇది అని అనుకుంటున్నారు.
వచ్చి వచ్చినాయి నష్టాలు వచ్చినాయి. నష్టాలు పాతి క్వింటాలు బండి పద్నాలుగు పదిహేను పదిహేడు ఐదులకి అయిపోయినాయి, చాలా పని అయిపోయింది.
రేట్లు కూడా బాగా తగ్గినాయిగా.
రేటు కూడా తగ్గిపోయా.
విస్తీర్ణం ఏమన్నా తగ్గిద్దా పోయిన సంవత్సరం నష్టాలు వచ్చినాయని?
చెప్ప వేయలేరు, ఏడు పెద్దగా వేయరు మిరపతోటలో. అందరికీ పువ్వు కూడా బాగా దెబ్బతింటారు, పెద్దగా ఏరు మిరపతోటలు.
సరే సరే. నీ పేరయ్యా?
మళ్ళీ వస్తుంది.
మన్నె లక్ష్మి. మీరు కూడా వేసేవాళ్ళ మిరపతోట?
అయితే ఒక అరెకరం ఒకేడు నాలుగేళ్ళు మిగిలిన అరెకరం మీద రెండేళ్ళు లాస్ వచ్చింది. బెంగళూరు టాఫీ పనికి పోయి తీర్చారు.
<laughs>
అందులో మా వదిన బర్రి పట్టు బర్రిని తోలింది, ఆ బర్రి మీదే కాసుకుంటా ఉన్నాం ఇప్పటికి.
ఇంక మిరపతోటలు జోలు వదిలేసావు. సరే.
వదిలేసి టాఫీ పనికి వెళ్తాను. పదేళ్ళ నుంచి పని మానేసా, బయలుదేరి పని మానేసి ఈ బరిగొడ్డే రెండు మూడు పెట్టుకొని బతుకుతున్నాం.
ఆహా. రాచపూడి అనమాట.
రాసిపూడే.
పొలం అయితే ఖాళీగానే ఉంది, నీటి వస్తుంది. ఏ క్షణమైనా రేట్లు ఒక ఇరవై వేలు టచ్ అయిందంటే మళ్ళీ విస్తీర్ణం పెరిగే అవకాశం లేకపోదు. నేను చేసిన సర్వే సారం ఏంటంటే, ఒక పదిహేను వందల ఎకరాల విస్తీర్ణానికి పది ఎకరాలు మాత్రమే పడింది. ఇంకో నెల రోజులు పైరేసే అవకాశం ఉంది. ఆ తర్వాత కానీ చెప్పలేము ఎంత విస్తీర్ణం పడేది.